హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Aruna Y T channel అండి. మీ అందరికీ కూడా నా వీడియోలు చూస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. ఇవి చూస్తున్నారు కదండి, snake plant అండి. నేను ఒక కుండీలో ఒక్క చిన్న మొక్క వేశాను, దాని చుట్టూ చాలా మొక్కలు వచ్చేసినాయి అన్నమాట. అదంతా ఇరుగ్గా అయిపోయింది. వాటన్నిటిని కొంచెం తీసి రీపాట్ చేద్దామని తీసానండి. మనకి ఎయిర్ పొల్యూషన్ లేకుండా ప్రతి విషవాయువుల్ని కూడా ఇది వడకట్టగలిగే శక్తి ఈ స్నేక్ ప్లాంట్లో ఉంది అని మనకి చెప్తారండి చాలామంది. మనకి ఇండోర్ అంటే మన బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు. అవి ప్రశాంతతని చాలా మనకి హాయిని ఇస్తాయండి. ఇంట్లో పెట్టుకుంటే చల్లదనాన్ని ఇస్తాయి. నేను ఇలా పెట్టాలనుకుంటున్నాను కానీ అవి వేళ్ళు తీసేసి పెడితే బాగుంటుందండి. ఊరికే మీకు చూపిస్తున్నాను. నేను లోపలికి తీసుకెళ్ళి, ఇంట్లోకి తీసుకెళ్ళి ఇవి మూడు కూడా నేను రీపాట్ చేస్తున్నానండి. ఈరోజు వేసుకుంటున్నాను అన్నమాట. మన బెడ్రూమ్లో పెట్టుకుందాము అంటే బెడ్రూమ్లో పెడితే మాత్రం దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చాలామంది చెప్తున్నారు పెద్దలు. అందువల్ల మనం ఇది ఇంట్లో చక్కగా పెంచుకోవచ్చు ఈజీగా. బయట కొనాలంటే కూడా చాలా రేట్లు ఉన్నాయండి ఇవి. నేనైతే చిన్న మొక్క ఎవరి దగ్గర నుండి తీసుకొచ్చి వేశాను, అవి చాలామందికి ఇచ్చానండి. ఇంక ఇప్పుడు ఇరుకైపోయిందన్నమాట అది, అందుకని ఒక మూడు మొక్కలైతే తీసేసాను. ఇవి కావాలంటే ఎవరికైనా ఇవ్వచ్చు, మనం బయట ఎవరు కొనుక్కోక్కర్లేదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఇచ్చేయచ్చు. చూడండి, ఆ వేళ్ళన్నీ తీసేయండి, చక్కగా పెరుగుతుంది. దీనికి మనం ఏమి ఎక్కువగా మెయింటెనెన్స్ కూడా చేయక్కర్లేదండి, దాని అంతట అదే పెరిగేస్తుంది. మనం ఏమి కూడా దానికి ఏ పోషకాలు ఇవ్వక్కర్లేదు. కొంచెం మట్టి మనం ఎలాగో మొక్కలకి కలుపుకుంటాం కదండి, పాటింగ్ మిక్స్, అది ఇస్తే సరిపోతుంది. ఇంకా ఆకులైతే మనం స్ప్రే చేసి చక్కగా నీట్గా తుడుచుకుంటూ ఉంటే చాలా అందంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా మనకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి మన ఇంట్లో. ఇవి లోపల ఇండోర్ ప్లాంట్స్గా చక్కగా పెంచుకోవచ్చు. మీరందరూ కూడా పెంచుకోండి చక్కగా. ఇలా ఒక చిన్న మొక్క తీసుకొచ్చి వేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ బోల్డ్ మంది ఇవ్వచ్చు ఇవ్వచ్చండి. చూడండి, ఆ వేళ్ళన్నీ కూడా అలాగా మొక్క చుట్టేసినాయి అన్నమాట. అందుకని ఆ మొక్క ఇరుకుగా అయిపోయిందనమాట, అందుకని తీసేసాను అనమాట. అవన్నీ కూడా చక్కగా కట్ చేసేసి లోపల నేను వేస్తానండి. మా ఇంట్లో వేసుకుందామని లోపల పెడదామని చూస్తున్నాను. చూడండి, ఈ మూడు మొక్కలు కూడా ఇలా నేను వేర్లు కట్ చేసేసానండి. లోపలికి తీసుకొచ్చి, ఇంట్లోకి లోపలికి తీసుకొచ్చి ఇంకా కత్తిరితో వేర్లన్నీ కత్తిరించేసాను. ఇది ఆకుతో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. దీనికి మనం కొంచెం కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది, ఇంకా వేరే ఎలాంటి ఎరువులు కూడా మనం వేయక్కర్లేదు.
చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మొక్కని. వేర్లు తీసేయండి, ఆకుతో కూడా పెరిగిపోతుంది కదా. అందుకని ఆ వేర్లు ఉండటం వల్ల ఏమవుతుందంటే మట్టి అంతా కూడా అలుముకుపోయి ఇంకా మనకి మొక్క చక్కగా పెరగటానికి అవకాశం ఉండదు. ఇప్పుడు కొత్త వేర్లు పుంజుకుంటుంది అనమాట. అది కొత్త వేర్లతో మళ్ళీ కొత్తగా వస్తుందన్నమాట మొక్క. మీకు అందరికీ తెలుసండి ఈ మొక్కల గురించి, నేనేమి కొత్తగా చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలిసినవే. ఇంకో ప్లాంట్ నేను వేశానండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లిప్కార్ట్లో మూడు రప్పించాను మూడు వందలకి. అంటే ఇది కొంచెం పెద్దది, ఇంకో రెండు చిన్నవి ఉన్నాయి అన్నమాట. పాట్స్ చాలా అందంగా అనిపించింది నాకు, నేను ఇక్కడ ఇంట్లో ఇలా పెట్టుకోవటం కోసం. అదేమో మనకి oxygen plant అండి. మనకి మొక్కల వల్ల ఎంత ఉపయోగం ఉంటుందంటే అసలు oxygen plant చూస్తే నాకు ఎంత హాయిగా అనిపిస్తుందండి. చూ పొద్దున్నే లేవగానే మొక్కల్ని చూసుకుంటూ ఉంటారన్నమాట. అంత అందంగా హాయిగా అనిపిస్తుంది. మీరు కూడా చక్కగా పెంచుకోండి ఇలాంటి ప్లాంట్స్, ఆనందంగా ఉంటుంది. పెంచుకుంటున్నారు, చూస్తున్నారు చాలామంది. నా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you అండి, thank you. ఇంకొక చిన్న వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.